హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం వారాహీదేవి యొక్క పూజా విధానాన్ని ఎలా చేయాలో చెప్తానండి. ఓం శ్రీ వారాహీదేవియే నమః. శ్రీ వారాహీదేవి యొక్క నవరాత్రులు గుప్త నవరాత్రులు ఆషాఢ మాసంలో వచ్చే విశేషమైనటువంటి వారాహి నవరాత్రులు తొమ్మిది రోజులు జరుపుకుంటారు. ఉదయం సాయంత్రం అమ్మవారిని పూజిస్తే సకల కార్యసిద్ధి, సర్వ కార్యసిద్ధి కలుగుతుంది. వారాహి వ్రతం అనగా ఈ యొక్క వారాహి నవరాత్రులు తొమ్మిది రోజులు కానీ పదహారు వారాలు కానీ చేసుకోవచ్చు. సులభమైన మార్గంలో నేను తెలియచేస్తాను. అందరూ అమ్మవారిని పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రలు కావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారాహి మాత పూజకు మొదట పూజకు అమ్మవారి పటం కావాలి. మీ దగ్గర పటం లేకపోతే అమ్మవారిని ఆవాహనం చేస్తూ కలిసాన్నైనా పెట్టుకోవచ్చు. అది కుదరకపోతే మనం నిత్యం దీపారాధన చేసే దీపాన్ని వెలిగించి అయినా అమ్మ ఈ దీపాన్ని కాంతిని నీ రూపంగా భావిస్తున్నాను అని మనసులో మీరు అనుకొని పదహారు శుక్రవారాలు వారాహిమాత యొక్క పూజను మొదలుపెట్టవచ్చు. ఇక్కడ ప్రధానంగా భక్తి ముఖ్యం. విగ్రహాలు, ఫోటోలు ఖచ్చితంగా ఉండాలనే నియమమేమీ లేదు. కనుక మన ఇంట్లో వెలిగించే దీపాన్నే వారాహి మాతగా భావించి పూజని మొదలుపెట్టవచ్చు. అలాగే ప్రతి నెల రెండుసార్లు వచ్చే పంచమి తిథిని మాత్రం మిస్ అవ్వకుండా వారాహి మాత యొక్క పూజని గుండ్రంగా ఉండే ఐదు లడ్డూలను నైవేద్యంగా సమర్పించి దీపారాధన చెయ్యాలి. అలాగే ఈమెకు రాత్రి దేవత అనే పేరు కూడా ఉంది. కనుక ఈ పూజని సాధ్యమైనంత వరకు సాయంకాలం ఆరు గంటల పైన మొదలుపెట్టి మీ ఓపిక ఉన్నంత వరకు అమ్మవారిని ధ్యానించుకోవచ్చు. ఇంట్లో అమ్మలకు నెలసరి వచ్చినప్పుడు మీ భర్తతో కానీ మీ పిల్లలతో కానీ దీపారాధన చేయించి పంచమి తిథిని మిస్ అవ్వకుండా ఇంట్లోనే పూజని చేసుకోవచ్చు. ఈ తల్లికి పగటి పూజల కంటే కూడా సాయంకాలం పూజ చేయటం వలన ఎక్కువ ఫలితాలు వస్తాయని శాస్త్రం చెబుతుంది. కనుక వారాహి మాత పైన విశ్వాసం ఉంచి పదహారు శుక్రవారాల పూజలను మొదలుపెట్టండి. ఈ పూజ వలన కలిగే లాభాలు, మనకున్న చిన్నపాటి సమస్యలు ఈ చిన్న పూజ వలనే దాదాపు పరిష్కరించుకోవచ్చు. ఇప్పుడు వారాహిదేవి యొక్క పూజకి కావాల్సిన సామాగ్రిలను చెప్తానండి. పసుపు, కుంకుమ, అగరవత్తులు, దానిమ్మ పండు గింజలు, లడ్డూలు ఐదు, అమ్మవారి చిత్రపటం, విగ్రహం, కలిసం, ఇవన్నీ ముఖ్యమైనవి.
అలాగే ఒక ముఖ్యమైన మాట అండి, ఈ సామాగ్రి అంతా కూడా మా దగ్గర లేదు అని చింతిస్తున్న వారు ఇవేమీ లేకపోయినా పర్వాలేదు, దీపాన్ని వెలిగించి ఆ దీపకాంతిని వారాహి మాతగా భావించి కూడా పూజ మొదలు పెట్టుకోవచ్చు. అలాగే పువ్వులు పువ్వులు ఖచ్చితంగా ఫలానా పువ్వులే కావాలి అని రూలేం లేదండి, ఏవైనా సరే అమ్మవారికి సమర్పించవచ్చు. అలాగే అమ్మవారిని భూదేవి అని అంటారు. కనుక ఈ భూమి మీద ఏ పుష్పమైనా, రోడ్డు పక్కనైనా మన పెరట్లో అయినా వికసించిన ఏ పుష్పమైనా అమ్మవారికి ఇష్టమే. కనుక పూల కోసం ప్రత్యేకంగా మీరు ఖర్చు పెట్టని అవసరం లేదు, మన పెరట్లో ఉన్న పూలతో కూడా పూజించుకోవచ్చు. శ్రీ వారాహి మాత అంటే కేవలం శుద్ర పూజలు అనుకునే వారికి నా యొక్క విన్నపం అండి, దయచేసి మీరిక్కడ ఒక విషయాన్ని గమనించాలి. అమ్మ చెల్లని తల్లి, ఒకరి వినాశనాన్ని కోరుకునే చేసే పూజ ఎప్పటికీ ఫలితాన్ని ఇవ్వదు. మనం బాగుండాలి, మనతో పాటు నలుగురు బాగుండాలి అనుకునే వాళ్ళకు మాత్రమే అమ్మ చల్లని కృపకు పాత్రులవుతారు. ఈ పూజ కేవలం నాలుగు అంశాలను పరిగణలోకి తీసుకొని చెప్పడం జరుగుతుంది. మొదటిగా ఆర్థిక ఇబ్బంది, రెండవది వ్యాపార అభివృద్ధి, మూడవది ఇంట్లో తరచూ కలహాలు, నాలుగవది మానసిక ప్రశాంతత. ఇందాక చెప్పిన విధంగానే ఈ నాలుగు అంశాలపైన ఇలాంటి విషయాలను పరిగణలోకి తీసుకొని మీరందరూ కూడా పూజ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే మన పురాణాల ప్రకారం మహాశక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. ఎనిమిదవ మాతృకగా నారసింహి, తొమ్మిదవ మాతృకగా వినాయకిని ఆరాధించడం జరుగుతుంది. భక్తులకు కొంగు బంగారంగా మనల్ని ఎప్పుడు చల్లగా చూసేందుకు వీరెప్పుడు సిద్ధంగా ఉంటారు. ఈ సప్తమాతృక స్వరూపిణి ఈ వారాహి మాతగా పరిగణించబడుతుంది. ఈ తల్లి యొక్క వారాహి రూపం పంది రూపాన్ని పోలి ఉంది. నల్లని శరీర ఛాయతో, మేఘవర్ణంతో, ఎనిమిది చేతులతో అభయ, వరదహస్తం, శంకుచక్ర, రోకలి నాగలి, పాసం హలం ఆయుధాలతో భక్తులకు దర్శనమిస్తుంది. ముఖ్యంగా లలితాదేవికి సర్వసైన్యాధ్యక్షురాలు ఈ వారాహిమాత. అందుకే ఈ తల్లి యొక్క ప్రస్తావన లలితా సహస్రనామాల్లో వినిపిస్తుంది. వారాహిమాతను భక్తి శ్రద్ధలతో కొలిచిన వారికి భక్తుల పాలిట కొంగు బంగారమై తన పైన నమ్మకం ఉంచిన వారి సమస్యలపై గొప్ప యోధురాలిగా నిలిచి జీవితంలో భక్తులకు ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగించి శత్రుభయం, జ్ఞాన సిద్ధి, బుద్ధి, ధనప్రాప్తి, ఇంకా అనేక అనేక సకల జయాలు సిద్ధిస్తాయి. అలాగే ఈమె అగ్నిచక్ర కుండలిని జాగృతికి కూడా ఎంతో సహాయపడింది. అందుకే ఆమెను అగ్నిచక్రేశ్వరి అన్నారు. అలాగే వారాహిదేవి యొక్క గుప్త నవరాత్రులలో ఈ విధంగా ఈ అమ్మవారి నామాలను స్మరించండి. ఓం పంచమే నమః, ఓం దండనాథ నమః, ఓం సంకేత నమః, ఓం సమయేశ్వరి నమః, ఓం సమయ సంకేత నమః, ఓం పోత్రిణ్యే నమః, ఓం శివాయే నమః, ఓం అగ్నిచక్రేశ్వర్యే నమః, ఓం మహాసైన్యయే నమః, ఓం వార్తాళీ నమః. ఇలా ఈ నామాలతో స్మరిస్తే సకల కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే లాస్ట్ అండ్ ఫైనల్గా శత్రుబాధ నివారణ, గ్రహబాధ, అనారోగ్యంతో బాధపడుతున్నవారు, అలాగే భూ సమస్యలు ఉన్నవారు, ఇంకా ఇతర కారణాలు ఏదైనా సరే ఈ విధంగా అన్నీ మీకు అనుకున్నట్టే పైన చెప్పిన విధంగా అన్నీ ఏర్పాట్లు చేసుకొని ఈ గుప్త నవరాత్రులు అంటే అంటే ఈ వారాహిదేవి యొక్క తొమ్మిది రోజుల వారాహి మాత యొక్క ఉపాసన ఇప్పుడు మీరు ఇక్కడ ఇస్తున్న విధంగా రోజు చేయాలనుకునేవారు ఈ మంత్రాన్ని జపం చేయటం మొదలుపెట్టాలి. మీ శక్తి వంచన లేకుండా రోజు నూట ఎనిమిది లేదా ఐదు సార్లు ఈ మంత్రాన్ని జపించి గుండ్రంగా ఉండే ఆహారం, ముఖ్యంగా దానిమ్మ పండు, లడ్డూలు లాంటివి నివేదన చేసి ఈ తొమ్మిది రోజులు జపం చేయాలి. అప్పుడే మీ సంకల్పం నెరవేరుతుంది. నాతో పాటుగా మీరు కూడా చెప్పండి, జై శ్రీ వారాహిదేవి మాతాకి జై. ఈ వీడియో ద్వారా మీకు కొంత ఇన్ఫర్మేషన్ చేరినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరొక వ్లాగ్తో కలుసుకుందాం. Bye bye.